హలో అందరికీ, ఈరోజు మన వీడియోలో దొండకాయ ఉల్లికారం ఎలా ప్రిపేర్ చేయాలనేది ఈ వీడియోలో చూద్దాం. ఈ దొండకాయ ఉల్లికారం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ముందుగా ఒక బౌల్లోకి దొండకాయల్ని తీసుకొని దానిలో వాటర్ వేసుకొని ఈ విధంగా దొండకాయల్ని 2-3 సార్లు శుభ్రంగా వాష్ చేసుకొని ఆ తర్వాత వాటర్ వంపేసి దొండకాయల్ని సైడ్లు కట్ చేసుకొని ఇలా దొండకాయల్ని 4 ముక్కలుగా కట్ చేసుకోవాలి. మనము గుత్తి వంకాయలకి ఎలా అయితే కట్ చేసుకుంటామో సేమ్ అలానే ఈ దొండకాయల్ని కూడా ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇలానే మిగిలిన దొండకాయలన్నింటిని కూడా ఈ విధంగా కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. దొండకాయలు అంటే చాలామందికి ఇష్టం ఉండదు. ఇలా చేస్తే కనుక దొండకాయలు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ఇలా చేస్తే కనుక దొండకాయలకి పెద్ద ఫ్యాన్ కూడా అయిపోతారు. ఇలా వీటన్నింటినీ కట్ చేసుకొని ఒక సైడ్కి ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక 5 ఉల్లిపాయలని ఈ విధంగా పొట్టు తీసుకొని వాటిని శుభ్రంగా వాష్ చేసుకొని ఈ విధంగా మీడియం సైజులో కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని దానిలో 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత దీనిలో మినపగుండ్లని 2 స్పూన్స్ వరకు తీసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అలాగే దీనిలో ముందుగా కట్ చేసి ఉంచుకున్న ఆనియన్స్ని కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఈ ఆనియన్స్ని బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్స్ కొంచెం వేగిన తర్వాత ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఇలా ఆనియన్స్ ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీనిలో 5 నుంచి 6 వరకు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకొని అలాగే కొద్దిగా చింతపండు కూడా వేసుకొని అలాగే 2 స్పూన్స్ వరకు ధనియాలు, 2 స్పూన్స్ వరకు జీలకర్ర కూడా వేసుకొని వీటన్నింటినీ లో ఫ్లేమ్లో ఉంచుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయ ఉల్లికారం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఎప్పుడూ ఒకేలాగా కాకుండా ఇలా కొత్తగా ట్రై చేయండి. వీటన్నింటినీ బాగా ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని వీటిని కొద్దిసేపు చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మూత పెట్టుకొని ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలో రుచికి సరిపడా సాల్టు అలాగే 2 స్పూన్స్ కారం కూడా వేసుకొని ఒకసారి మూత పెట్టుకొని మళ్ళీ బాగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి అదే ప్యాన్లో 2 స్పూన్స్ వరకు ఆయిల్ వేసుకొని, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ముందుగా కట్ చేసి ఉంచుకున్న దొండకాయలను కూడా వేసుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని దొండకాయల్ని బాగా మగ్గించుకోవాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. దొండకాయ ఉల్లికారం చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇలా చేస్తే దొండకాయలకి మీరు కూడా పెద్ద ఫ్యాన్ అయిపోతారు. దీనిలో పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇలా మధ్య మధ్యలో వీటిని కలుపుతూ ఉండాలి. ఇలా దొండకాయలు ఈ విధంగా ఫ్రై అయ్యాక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. ఆ తర్వాత దీనిలో కొంచెం సాల్ట్ కూడా వేసుకొని ఒకసారి మళ్ళీ బాగా కలుపుకొని వీటిని లో ఫ్లేమ్లో ఉంచుకొని మరికొద్దిసేపు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ దొండకాయలు ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత దీంట్లో ముందుగా మనం గ్రైండ్ చేసి ఉంచుకున్న పేస్ట్ని కూడా వేసుకొని ఒకసారి ఇలా బాగా కలుపుకొని ఈ పేస్ట్ని ఒక 2-3 నిమిషాల పాటు బాగా మగ్గనివ్వండి. చూడండి, ఇలా ఈ మసాలా అంతా పూర్తిగా మగ్గిపోయి ఇలా ఆయిల్ పైకి తేలుతున్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇలా రెడీ అయిన దొండకాయ ఉల్లికారంని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోయినట్లే. ఈ దొండకాయ ఉల్లికారం అన్నంలోకి కానివ్వండి, చపాతీలోకి కానివ్వండి, దేనిలోకైనా చాలా చాలా టేస్టీగా ఉంటుంది. Please subscribe my channel, like, share and comment. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టండి. మరిన్ని మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.